హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో ఏంటో చెప్పుకొని చూద్దాం. ఏం లేదండి, ఈరోజు రోట్ రోజ్ వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సాధారణంగా మనం దేవుడికి పెట్టిన పువ్వులను పాడేయకుండా ఈ విధంగా చేసుకుంటే ఇంకా మంచిది. నేనైతే దేవుడి దగ్గర పెట్టిన పువ్వులతోటి ఈ విధంగా చేస్తున్నాను. రోజ్ వాటర్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ విధమైన కెమికల్స్ కలపకుండా, ఏ విధమైన ఎసెన్స్ కలపకుండా ఇంట్లోనే హోమ్ మేడ్ రోజ్ వాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. నాతో పాటు నాకు శాన్వి కూడా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు తీసి చూపిస్తున్న ఫ్లవర్స్ అన్నీ కూడా నిన్న సంకటహర చతుర్థి అయింది కదా, అయితే దేవుడి దగ్గర దండలో ఉన్నాయన్నమాట. ఇవి గులాబీ పువ్వులు. వీటన్నిటిని కూడా నేను రేకలైతే తీసి పెట్టుకున్నాను. కొంచెం చిన్న పాప కూడా హెల్ప్ చేసింది. ప్రతి పనిలోని ముందుంటానంటుంది, వచ్చినా రాకపోయినా సరే. ఫస్ట్ అయితే మనము రోజ్ వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనం ఒక పెద్ద గిన్నెలు తీసుకోవాలి. వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుని దాంట్లో చిన్న బౌల్ని అయితే బోర్లించాలి. బోర్లించిన తర్వాత ఇంకొక బౌల్ని మళ్ళీ పెట్టాలి. దాని మీద పెట్టిన తర్వాత చుట్టూ కూడా ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఎక్కువ కాదు, కొంచెం. ఆ వాటర్ పోసుకున్న తర్వాత పైన గిన్నెని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట, కింద బోర్లించి. ఇప్పుడైతే రోజ్ వాటర్ని ప్రిపేర్ చేసుకుందాం రండి. ఫస్ట్ బౌల్ వెలిగించి ఇందాక పెట్టుకున్నాం కదా, అన్నీ రెడీ చేసుకున్నవన్నీ కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని చుట్టూ కూడా బౌల్ చుట్టూ, కింద పెట్టిన బౌల్ చుట్టూ కూడా వాటర్ పోసాం కదా, ఆ వాటర్ మీద మనమైతే రోజ్ పెటల్స్ని పెట్ వేసుకోవాలి. చుట్టూ చుట్టూ వేసేసుకోవాలి మనం తీసి పెట్టిన రోజ్ పెటల్స్ అన్నీ కూడా. పైన బౌల్లో అయితే మనం ప్రిపేర్ చేసుకునే రోజ్ వాటరు ఈ బౌల్లోకి వస్తుంది. ఇది ఒక విధంగా మ్యాజిక్కే అనుకోండి. సో చుట్టూ కూడా ఈ విధంగా వాటర్ పోసుకుని పైన ఒక ప్లేట్ మూత పెట్టి ఆ ప్లేట్ మీద వాటర్ పోయాలి. ఆ వాటర్ పోసి ఈలోపు మనము అది ప్రిపేర్ అయ్యేలోపు మనం శాన్వితో ఆడుకుందాం. శాన్వి పాప ఇంట్లో ఉంటే చాలా అల్లరి చేస్తుందండి. ఇద్దరు సుబ్బు శాన్వి కూడా చాలా విపరీతమైన అల్లరి చేస్తారు. డే అంతా కూడా వీళ్ళతోటే నాకు గడిచిపోతుంది, పొద్దున్న సాయంత్రం కూడా. ఎంత అల్లరి చేస్తుందంటే నేను చెప్పలేని మాటల్లో అంత అల్లరి చేస్తుంది. ఇప్పుడైతే రోజ్ వాటర్ అయ్యిందేమో చూద్దాం. పైన ప్లేట్ పెట్టుకున్నాం కదా, దీని మీద ఇలా వాటర్ పోసి పెట్టుకోవాలన్నమాట. వాటర్ అయిపోయినప్పుడల్లా కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడైతే రోజ్ వాటర్ వచ్చేసిందండి. చూడండి, మూత తీసాను కదా, ఈ విధంగా మనకి బౌల్లోకి వచ్చిందే రోజ్ వాటర్ అనమాట. ఇది ప్యూర్ రోజ్ వాటర్. మనం బయట కొనుక్కునేవన్నీ కూడా వాళ్ళు కొంచెం ఎసెన్స్ అవి యాడ్ చేస్తారు. ఇదైతే ప్యూర్ రోజ్ వాటర్. దీన్ని మనం ఫేస్కి వాడుకుంటే చాలా బాగుంటుంది.